గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.
జీతాలు పెంచాలని ఆందోళన చేస్తున్న అంగన్వాడీల సమ్మె పదిహేడవ రోజుకు చేరుకుంది. ఇవాళ మంత్రుల ఇళ్లను ముట్టడించారు. గుంటూరులోని మంత్రి రజనీ ఇంటి వద్ద పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు సమ్మె కొనసాగిస్తామని స్పష్టం చేశారు. పలాసలో మంత్రి అప్పలరాజు కార్యాలయం వద్దకు భారీ సంఖ్యలో అంగన్వాడీలు చేరుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తోపులాటలో ఓ మహిళా కానిస్టేబుల్కు గాయాలయ్యాయి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హో అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ మా హాస్పిటల్ నందు M R I one point five tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central library, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.